సందేశం తెలుసుకుందామా మరి? తల్లి, సరిగ్గా 48 గంటలు అంటే రోజుకు 24 గంటలు చొప్పున 2 రోజులు నీకు 48 గంటలు సమయాన్ని ఇస్తూ ఉన్నాను. ఈ సమయంలోపు నీ గుమ్మంలోకి 93 లక్షలు వస్తాయి. బాబా, ఏంటి బాబా జోక్ చేస్తున్నారా, లేదంటే నాతో ఏమన్నా చతుర్లాడుతున్నారా? సాయి తండ్రి, అంత డబ్బు నా గుమ్మంలోకి ఎలా వస్తుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదూ. అయితే నీ ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానం చెప్పబోతూ ఉన్నాను అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈరోజు గురువారం చక్కగా పూజను ముగించుకొని బాబావారి గుడికి కూడా వెళ్ళి వచ్చారు అనుకుంటున్నాను. ఈ రోజైతే నేను మా ఇంట్లో ఈ విధంగా డెకరేషన్ అనేది చేసుకున్నాను బాబావారికి. మీరందరూ కూడా చూస్తూ సాయినాథుని సందేశాన్ని కొనసాగిద్దాం. నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు, నీ ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను తల్లి. నా మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పే మాట ఎక్కడైనా కానీ నీకు తప్పు అని చెప్పి అనిపిస్తే, బాబా ఇది కరెక్ట్ కాదు బాబా అని చెప్పి నాకు నువ్వు కామెంట్ చెయ్యి. లేదు ఇది కరెక్టే అని చెప్పి అనిపిస్తే, బాబా ఇది ఖచ్చితంగా నిజమే బాబా మీరు చెప్పింది, లేదంటే ఓం సాయిరామ్ అని చెప్పినా కూడా కామెంట్ చెయ్యి. ఎందుకు అని అంటే తల్లి, ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. మనిషి పుట్టిన తరువాత ఒక మనిషి సంతోషంగా జీవించాలి అంటే ఆ సంతోషానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అంటే తన పుట్టింట్లో తన తల్లి తండ్రి తనను ప్రేమగా చూసుకుని ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఇటు మనుషుల ప్రేమ దక్కుతూ, నలుగురిలో గౌరవం దక్కుతూ, ఇటు ఆరోగ్యం కూడా సహకరిస్తూ, చేతి నిండా డబ్బులు ఉంటూ సమాజంలో పలుకుబడి ఉంటే ఆ మనిషి అదృష్టవంతుడు. అంత మాత్రమే కాదు, తిన్నది తిన్నట్లుగా జీర్ణమయ్యి చక్కగా పడుకున్న వెంటనే నిద్రపోయి హాయిగా సంతోషంగా తన రోజును గడుపుతూ ఉంటే ఏ కష్టాలు లేకుండా తను అదృష్టవంతుడు. అదే ఆ మనిషికి ఈ కష్టం వచ్చింది, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, చేతిలో డబ్బులు లేకపోవడం, అవసరానికి వేరే వారి దగ్గర డబ్బు అప్పు తీసుకుని ఆ అప్పులు తీర్చుకోలేకపోవడం, అది ఒక భారంగా మారి 5 లక్షలు తీసుకున్న దగ్గర వడ్డీతో సహా కలిపి 10 లక్షలు అవ్వడం. ఇదే అంత మాత్రమే కాదు, బంధువులు అంటే ఎలా ఉన్నారు, బంధుత్వాల మధ్య ఎప్పుడు కూడా పడకుండా ఉండడం, గొడవలు రావడం, ఒకరిని చూసి ఒకరు ఈర్ష్య పడుతూ ఉండడం, అసూయ పడుతూ ఉండడం, వీరిని తొక్కేయాలి అనే భావనలతోటి ఉండడం.